అయితే మనం ఓడిపోయినట్లేనమ్మా.
నీ కొడుకు గుండెల మీద కొట్టాలని చూసి ఓడిపోయాను అంకుల్.
ఇది నో స్మోకింగ్ జోన్, ఇక్కడ సిగరెట్ తాగకూడదు.
ఆ రూల్స్ అన్ని ఫ్యాక్టరీల వర్కర్స్కి, యజమానికి కాదు.
వర్కర్స్ లేకపోతే యజమాని ఎక్కడ ఉంటాడు? ముందు సిగరెట్ ఆర్పేయి.
అంటించింది ఆర్పటానికి కాదు.
నన్ను వదలండి, వీళ్ళంతా చూస్తాను. వర్కర్లు అంటే ఎవరుకుంటున్నాడో ఏంటో.
ఈ ఫ్యాక్టరీ డైరెక్టర్ని నన్ను కొడతావా? నా పవర్ ఏమిటో ఐదు నిమిషాల్లో చూపిస్తాను రా.
ఏమిటిది?
నన్నేం చేయమంటారు బాబు, నేను మీలాంటి వర్కర్నే. యజమాని కొట్టినందుకు ఎండి గారు లాకౌట్ ప్రకటించారు.
కావాలనే కాలనీలో కరెంట్ ఏమిటాయా? రేపు నీళ్లు కూడా బంద్ చేస్తారట.
అసలు ఇదంతా ఇదిగో ఈ రాజాబాబు వల్లే వచ్చింది.
రాజాబాబు ఏం చేశాడయ్యా? తనేమో లాకౌట్ చేయమని చెప్పాడా?
నోటితో చెప్పలేదు, చేత్తో చెప్పాడు. ఓనర్ని పట్టుకుని కొడితే ఊరుకుంటాడా?
రేయ్, ఆడి కాలనీకి ఎందుకు వచ్చాడో చెప్పి చెప్పి నా నోరు పడిపోయింది తప్ప మీరు అర్థం చేసుకోలేదు. ఆడెప్పటికైనా ఆడి బాబుకే మేలు చేస్తాడురా.
చక్రపాణి గారు, చక్రపాణి గారు, చక్రపాణి గారు,
యుద్ధానికి వచ్చావా?
సంధి ఫెయిల్ అయితే కదా యుద్ధం ఎప్పుడో తెలిసేది.
నేను చక్రపాణి గారి అడ్వైజర్ని, నాతో చెప్పండి.
ఓహో, ఫ్యాక్టరీ లాకౌట్ చేయమని దిక్కుమాలిన సలహా ఇచ్చిన అడ్వైజర్ నువ్వేనా?
గత్యంతరం లేక యాజమాన్యం ఆ నిర్ణయం తీసుకుంది.
గత్యంతరం లేక ఏ ఫ్యాక్టరీ నష్టాల్లో ఉందా? కార్మికులు సమ్మె చేస్తున్నారా? కార్మికుల్లో గ్రూపులు ఏర్పడి కొట్టుకుంటున్నారా? ఏం జరిగిందని లాకౌట్ ప్రకటించారు?
చైర్మన్ గారి మీద మర్డర్ కేసు పెట్టావు నువ్వు.
దానికి లాకౌట్ కి సంబంధం ఏంటి?
కంపెనీ డైరెక్టర్ గిరి మీద హత్యా ప్రయత్నం చేశావు నువ్వు. ఇప్పుడు ఏ ధైర్యంతో ఫ్యాక్టరీ తలుపులు తెరవమంటావు?
అదే మీ భయం అయితే ఫ్యాక్టరీలో ఏ గొడవ జరగదని మా కార్మికులందరి తరఫున లిఖితపూర్వకంగా నేను హామీ ఇస్తాను.
హామీ ఇచ్చినా నేను లాకౌట్ ఎత్తిపోయాను.
ఎందుకని?
నా మీద కోర్టు కేసు నడుస్తోంది. అది రుజువై నాకు శిక్ష పడితే నా తరఫున ఫ్యాక్టరీ నడపడానికి నాకు వారసులు లేరు.
ఫ్యాక్టరీని కార్మికులు నడుపుకుంటారు, వాళ్ళని వాటాదారుల్ని చెయ్యండి.
అందుకు నేను ఒప్పుకోను.
ఏది ఒప్పుకోకపోతే ఫ్యాక్టరీ నమ్ముకున్న మా కార్మికులు ఏమైపోవాలి బాబు?
సరే, మీకోసం ఒక కండిషన్ మీద లాకౌట్ ఎత్తేస్తాను. నన్ను వదిలి వెళ్ళిపోయిన నా కొడుకు మళ్ళీ నా ఇంటి పేరుతో తిరిగి వచ్చి చైర్మన్ గా నా కుర్చీలో కూర్చోవాలి.
ఈ కండిషన్కి ఇష్టపడితే వెళ్ళి ఫ్యాక్టరీ తలుపులు ఓపెన్ చేసుకోవచ్చు. వెయ్యి మంది కార్మికుల ఆకలి ముఖ్యమో, నీ ఒక్కడి పంతం ముఖ్యమో తేల్చుకో.
లీలావతి, ఇది నీ కొడుక్కి నాకు జరుగుతున్న ఆఖరి పోరాటం. ఈ దెబ్బతో వాడు తిరిగి రాకపోతే నా కొడుకును నాకు దూరం చేసిన ఆ రంగారావు కుటుంబాన్ని సర్వనాశనం చేస్తా.